పోయిన సంవత్సరం కూడా రేవంత్ రెడ్డి దావోస్కు పోయిండు. నలభై వేల కోట్ల ఎంఓయూలు చేసుకున్నామని చెప్పి సంవత్సరం కిందట ప్రకటించారు. మరి ఒక్క పరిశ్రమ నచ్చిందా? ఆ నలభై వేల కోట్ల పెట్టుబడులు ఒక్క పరిశ్రమ పెట్టిర్రా? ఒక్కడికన్నా తెలంగాణ బిడ్డకు ఉద్యోగం వచ్చిందా? అంటే ఇదంతా బోగస్. కేవలం ప్రచార మాధ్యమాల ద్వారా, సోషల్ మీడియాలో ప్రచారం ద్వారా ప్రజల దృష్టిని మరల్చే ప్రయత్నం ఏదో చేస్తున్నామని ఊదరగొట్టే ప్రయత్నమే తప్ప నిజానికి తెలంగాణకు గాని ప్రజలకు గాని ఒరిగిందేం లేదు. ఈయన అనాలోచిత చర్యల వల్ల, ఈయన మూర్ఖపు నిర్ణయాల వల్ల ఇవాళ తెలంగాణలో హైదరాబాద్ లో గాని, జిల్లాల్లో గాని, మండలాలు, మున్సిపాలిటీలు కానీ రియల్ ఎస్టేట్ మొత్తం పడకేసింది. మొత్తం రాష్ట్రం యొక్క ఆదాయ పరిస్థితులన్నీ కూడా ఘోరంగా దెబ్బతిన్నాయి. ఆదాయం రావట్లేదు. లాస్ట్ క్వార్టర్ కూడా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి నివేదిక వివరాల ప్రకారం ఆదాయం కూడా రావాల్సినంత రాలే. అంటే ఈయనకు పరిపాలన చేతనైతే లేదు, పనిచేసుడు చేతనైతే లేదు, ప్రజలకు చెప్పినటువంటి హామీలు నిలబెట్టుకునేటటువంటి చిత్తశుద్ధి ఈయన లోపల కనబడతలేదు. మరి లక్ష నలభై వేల కోట్లు అప్పు చేసిండు, ఆ పైసలు ఎటు పోయినాయి? అదేవిధంగా రాష్ట్ర ఆదాయము రెగ్యులర్ గా వ్యాట్ ద్వారానో జీఎస్టీ ద్వారానో మన దగ్గర నుండి పన్నుల రూపేణ వచ్చేటటువంటి ఆ డబ్బులు ఎటు పోతున్నాయంటే ఢిల్లీకి కాంగ్రెస్ హైకమాండ్ కు మూటలు పంపిస్తున్నాడు. ముఖ్యమంత్రి మంత్రులంతా కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించుకుంటా మంచిగా డబ్బులు వాళ్ళ వాళ్ళు మంచిగా తింటున్నారు, సంపాదించుకుంటున్నారు. కనబడతా ఉన్నాయి కళ్ళ ముందర. మూసి ప్రాజెక్ట్ అంటున్నాడు లక్ష యాభై వేల కోట్లని. తర్వాత కొడంగల్ నారాయణపేట లిఫ్ట్ ఇరిగేషన్ అంటున్నాడు నాలుగు వేల పైచిలకు కోట్లు. మెగా కృష్ణారెడ్డికి ఒక ముక్క, రాఘవ కన్స్ట్రక్షన్స్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రికి ఒక ముక్క. ఈయన అయ్య జాగిర్ అన్నట్టు రేవంత్ రెడ్డి అనంతగిరి గుట్టలు రెండు వందల ఎకరాలు వాళ్ళ మెగా కృష్ణారెడ్డికి వెల్నెస్ సెంటర్ పేరు మీద రాసి ఇవ్వబోతా ఉన్నాడు. ఎంఓయూ కూడా అయినట్టు తెలుస్తా ఉంది. నీ అయ్య జాగిరా అని అడుగుతా ఉన్నాం. అంటే ఒక మాటలో చెప్పాలంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అప్పటి పాలక వర్గాలు, అప్పటి ప్రభుత్వాలు ఏ రకంగా పనిచేసినా ఇవాళ రేవంత్ రెడ్డి సేమ్ అదే పనిచేస్తా ఉన్నాడు. తెలంగాణ సంపదను, తెలంగాణ వనరులను కార్పొరేట్ గద్దలకు దోషి పెడుతున్నాడు. అదేవిధంగా ప్రశ్నించేటోళ్ళందరి మీద జర్నలిస్టులు, ప్రతిపక్ష పార్టీలు అందరితో సహా అందరి మీద కేసులు పెడుతున్నాడు, నిర్బంధాన్ని ప్రయోగిస్తున్నాడు. దీన్ని ఒక పోలీసు రాజ్యం చేసి తెలంగాణను ఇవాళ కాంగ్రెస్ పార్టీ అక్రమాలు, దుర్మార్గాలు, అవినీతి చర్యలకు ఇవాళ వీళ్ళు పాల్పడతా ఉన్నారు తప్ప వీళ్ళు చెప్పినట్టుగా, వీళ్ళ మేనిఫెస్టోలో చెప్పినట్టుగా భట్టి విక్రమార్క రేవంత్ రెడ్డి ఆనాడు పీసీసీ అధ్యక్షుడిగా, సీఎల్పీ లీడర్ గా సంతకాలు చేసి ఇచ్చినటువంటి గ్యారంటీ కార్డులు ఆరు గ్యారంటీలు కానీ నాలుగు వందల ఇరవై హామీలు కానీ ఒక్కటంటే ఒక్కటి అమలు చేస్తలేరు. కాబట్టి నేను ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇవాళ మళ్ళీ ఒక నాలుగు పథకాలు అంటున్నారు. ఈ నాలుగు పథకాలు కూడా అదేదో అంటారు కదా, కొండను అదేదో పట్టిర్రు అన్నట్టుగా మొన్నటిదాకానేమో గ్రామ సభల్లో అందరికి ఇస్తాం, అన్ని ఇస్తాం, అన్ని గ్రామాలలో ఇస్తామన్నారు. మళ్ళా కొత్తగా నిన్న భట్టి విక్రమార్క గారు ఏం చెప్తున్నారు, మండలానికి ఒకటే గ్రామంలో ఈ పథకాలు ఇస్తామంటున్నారు. అంటే మిగతా గ్రామాల వాళ్ళు మీకు ఓట్లు వేయలేరా? వాళ్ళు తెలంగాణ బిడ్డలు గారా? వాళ్ళకి పథకాలు వర్తించొద్దా? వాళ్ళు లబ్ధిదారులు ఉండొద్దా? వాళ్ళు ఆశించడం తప్ప? అంటే ఏం పాపం చేసారు మిగతా గ్రామాల ప్రజలు? ఒకటే గ్రామానికి ఎందుకు ఇస్తాం మండలంలో అంటే వాళ్ళ దగ్గర నుండి ఆలోచన లేదు. అంటే ఇది అనాలోచితంగా అవగాహన రాహిత్యంతో అడ్మినిస్ట్రేషన్ గ్రిప్ లేకుండా పనిచేస్తున్నటువంటి ఒక చెత్త ప్రభుత్వం, ఒక థర్డ్ క్లాస్ ప్రభుత్వం. దివాకర్ రావు గారు ఉన్నారు, యాభై ఏళ్ల నుంచి వారు రాజకీయాల్లో ఉన్నారు. వారు ఇందాక చెప్తా ఉన్నారు, నా జీవితంలో ఇంత థర్డ్ క్లాస్ ప్రభుత్వం నేను చూడలేదని వారు చెప్తా ఉన్నారు. మంత్రులు మాట్లాడుతున్నారు, మనం చూస్తున్నాం. ఒక మంత్రి కలెక్టర్, మహిళా కలెక్టర్ను పట్టుకొని ఎట్లా తిడతా ఉన్నాడు ప్రజల ముందర మనం చూస్తా ఉన్నాం. ఒక ముఖ్య ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ప్రతిపక్ష పార్టీ నాయకులని ఏ రకంగా ఆయన మాట్లాడుతూ ఉన్నాడో మనం చూస్తా ఉన్నాం. అసెంబ్లీ వేదికగా ఎట్లా బెదిరింపులు మనం చూస్తా ఉన్నాం. ఇక జిల్లాల్లోనైతే ఎమ్మెల్యేలు సరే సరే మనందరికి కూడా తెలుసు, ఎట్లా బెదిరిస్తున్నారు, ఎట్లా దాడులు చేపిస్తున్నారు, ఎట్లా కేసులు పెట్టిస్తున్నారు తెలుసు. సో ఒక దుర్మార్గపు పాలన నడుస్తా ఉంది. నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ రిపబ్లిక్ డే సందర్భంగా మరొకసారి తెలంగాణ ఉద్యమంలో మనం ఎట్లయితే పద్నాలుగేళ్లు పోరాటం చేసినామో kcr గారి నాయకత్వంలో, ఆ పోరాట స్ఫూర్తిని మళ్ళొకసారి తలుచుకుందాం. ఈ ప్రభుత్వానికి ఇంకా నాలుగు సంవత్సరాలు టైం ఉంది, అప్పుడు చూసుకుందామని మనం అనుకున్నాడు కాదు. ఇప్పటి నుంచే పోరాటాలు మొదలు పెట్టాలి, ప్రశ్నించడం మొదలు పెట్టాలి. ఎవరి స్థాయిలో వాళ్ళు గ్రామ స్థాయి నుంచి మొదలుకొని రాష్ట్ర స్థాయి వరకు ఈ ప్రభుత్వాన్ని నిలదీయాలి, ప్రశ్నించాలి. గ్రామాల్లో గాని, పట్టణాల్లో గాని, మండలాల్లో గాని, నియోజకవర్గాల్లో, జిల్లాల్లో, రాష్ట్ర స్థాయి వరకు కాంగ్రెస్ పార్టీ నాయకులను ఖచ్చితంగా నిలదీయాలి. మీరేం చెప్పిర్రు ఆనాడు ఎన్నికల సందర్భంలో ఏం చెప్పిర్రు, ఇవాళ ఏం చేస్తా ఉన్నారు? పద్నాలుగు నెలలు చూసినాం, ఇక మా ఓపిక నశించింది, మీరు చెప్పిన అమలు చేయాలనేటటువంటి విషయాన్ని ప్రతి ఒక్క గ్రామస్తుడు, ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ, ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీయాల్సినటువంటి అవసరం ఉంది. అట్లయితే తప్ప వీళ్ళు ఒళ్ళు వంచరు, పని చేయరు, వీళ్ళ లోపల జవాబుదారీతనం లేదు, బాధ్యతారహితంగా ఉన్నారు, చిత్తశుద్ధి లేదు, ప్రజలంటే ప్రేమ లేదు, తెలంగాణ అంటే అంతకన్నా ప్రేమ లేదు. ఈ మాట నేను ఊరికే చెప్పట్లేదు. ఇవాళ మేడిగడ్డ బ్యారేజ్ పోయింది పోయింది అన్నారు. ఇరవై నాలుగు లక్షల క్యూసెక్ల నీళ్లు వచ్చినా మేడిగడ్డ బ్యారేజ్ మంచిగానే ఉన్నది. మరి నీళ్లు ఎందుకు ఎత్తుతలేరు అంటే ప్రాణహిత గోదావరి నీళ్లు కిందికి పోవాలి. అక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గోదావరి బనకచర్ల ఆ లిఫ్ట్ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని గోదావరి ప్రాణహిత నీళ్లను ఆ రాష్ట్ర ప్రభుత్వం ఆ రాష్ట్రానికి వాడుకోవాలనేటటువంటి ఒక కుట్ర. ఆ కుట్రకు గురువుకు రేవంత్ రెడ్డి శిష్యుడు సహకరిస్తా ఉన్నాడు. అందుకనే మేడిగడ్డ బ్యారేజ్ నుంచి నీళ్లు ఎత్తుతలేడు. ఏమన్నారు సంవత్సరం కింద, సంవత్సరం కాదు పదిహేను నెలల కింద ఎన్నికల సందర్భంలో కొట్టుకపోయింది మేడిగడ్డ అన్నారు. ఇలా కాంగ్రెస్ నాయకులు పోయి చూడు, మేడిగడ్డ కొట్టుకపోయిందా? మంచిగానే ఉన్నది కదా, నీళ్ళు ఎందుకు ఎత్తుతలేరు? చెర్లు ఎందుకు నింపుతలేరు? రిజర్వాయర్లు ఎందుకు నింపుతలేరు? యాసంగి సీజన్ నాట్లు పడుతున్నాయి, కరెంట్ చక్కగా ఇస్తున్నారా? నీళ్లు చక్కగా ఇస్తున్నారా? ఏం చేస్తా ఉన్నారు అంటే గోదావరి ప్రాణహిత నీళ్ళన్ని కిందికి పోవాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పోతే అక్కడ ఆ ప్రాంత ప్రజానికానికి ఉపయోగం కావాలి. నీ గురువు అక్కడ ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి గురువును మెప్పియడం కోసం శిష్యుడిగా నువ్వు చేస్తున్నటువంటి కార్యక్రమం.